ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున యేసు ప్రభు వారి ఆశీస్సులు ఉండాలని, కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న ప్రతి కుటుంబాన్ని కాపాడాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఎత్తున పండుగ వాతావరణం నడుస్తూ ఉంది. సమాజం కోసం, మనందరి కోసం, పేదల కోసం, బడుగు బలహీన వర్గాల వారందరి కోసం, ఏ కులంతో మతంతో సంబంధం లేకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్న మహా వ్యక్తి, మహాప్రభు యేసు ప్రభు. వారందరి కోసం ప్రాణత్యాగం చేసిన యేసు ప్రభు గారు మన యందు ఎప్పుడు ఉండాలని, ఆ ప్రభు ఆశీస్సులు మీ అందరికీ, మనందరికీ, సమాజానికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి ప్రధానంగా ఏన్కూరు మండల ప్రజానికానికి అందరికీ, ప్రధానంగా మీ అందరికీ, మీ కుటుంబాలకి, ఏన్కూరు ప్రజల కుటుంబాలందరికీ కూడా యేసు ప్రభు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, మీ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మరోసారి మీ అందరి పేరు పేరున కోరుకుంటూ, మీ అందరి కలుసుకునే అవకాశం కల్పించిన యేసు ప్రభు గారికి వారు ఇచ్చిన ఆశీస్సులతోనే మీరందరూ కలిసి నన్ను శాసనసభ్యులు చేసినందుకు మీ అందరికీ మరోసారి వందనాలు తెలియజేస్తూ, మీరు ఒక్కడిగా ఎల్లప్పుడూ ఉంటారని చెప్పేసి కూడా మన అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.